U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, నార్మల్‌గా మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది. ఆల్‌మోస్ట్ సెవెన్ ఇయర్సా?
ఇది eighth year.
Eighth year. ఈ ఎయిట్ ఇయర్స్‌లో ఎన్నో గొడవలు అయ్యుంటాయి. మేమంటే ఒకరికొకరిని మిమ్మల్ని బాగా అంటే కొంచెం <tsk> అంటే మరీ విడిపోయేంత కాకపోయినా ఒక సిట్యుయేషన్ ఏదో ఒకటి కొంచెం అరే! మనకి తప్పు చేశామా? లేదంటే వద్దా? అని లేదంటే ఎక్కువ బాధపడిన సిట్యుయేషన్ అట్లాంటి గొడవ ఏదైనా జరిగిందా ఇద్దరి మధ్య?
అహా! అలాంటి గొడవ జరిగిన ప్రతిసారి ఇంకా ఎక్కువ బాండ్ పెరుగుతదనమాట.
ఓకే.
అసలు గొడవ జరగని రోజు లేదు ఇప్పటి వరకు.
సో, చాలా మంది అంట
ఎవ్రీ డే అవుతది.
ఈవెన్ ఇప్పుడు ఇంటర్వ్యూకొచ్చే ముందు కూడా లేట్ అయితుందని చెప్పి కాల్‌లో క్లాస్ పీకుతుంది.
హ్మ్. <chuckles> Okay.
<chuckles>
Most of the times అసలు గొడవ పడేదెవరు? తనే. రీజన్ ఉండదు గదా! గొడవకి.
అసలు అక్కర్లేదు.
<laughs> నార్మల్‌గా మీరలా కూర్చున్నా ఎందుకు కూర్చున్నావు అసలు అలా అని చెప్పేసి గొడవ స్టార్ట్ అయిద్ది గదా!
గొడవ పడాలనుకుంటే ఆ! అంతే. స్టార్ట్ అయిపోతది.
ఇది నిజం.
ఓకే. ముందు ఎవరు సారీ జెప్తారు?
నేనే చెప్తాను.
ఆబ్వియస్‌లీ.
వెల్ అది ఆబ్వియస్‌లీ అందరికి తెలిసిందే కదా! ఏదైనా సరే అబ్బాయిలే చెప్పాలని.
ముందున్న యాటిట్యూడ్ అంతా ఎక్కడ పోయిందండి?
<chuckles> అంటే యాక్చువల్లీ మూవీ ఇండస్ట్రీలోకి రావాలనుకున్నప్పుడే లైక్ నా ఫస్ట్ క్లాస్‌లోనే మా, మా సార్ చెప్పారనమాట.
<laughs> అమ్మాయి పడగానే. ఓకే.
ఈ చిన్ ఎప్పుడైతే ఇట్లా పైకుంటదో ఇండస్ట్రీలో ఉంటావు. ఇట్లా దిగుతదో అయిపోతావు.
హ్మ్.
సో, అది అది కావాలనుకుంటేనే ఉండు అని చెప్పారు. సో, అది ఇప్పటికి అట్లనే ఉందనమాట.
ఓకే.
అది చిన్నప్పటి నుంచి అది అలవాటు యాక్చువల్లీ. అంటే గమ్మున కోప్పడను ఎక్కువ పేషెన్స్. మేబీ మమ్మీ వల్ల అనుకుంటా. ఎక్కువ పేషెన్స్ ఎక్కువ.
ఓకే. లాస్ట్ టైమ్ నేను ఆ ఇంటికొచ్చినప్పుడు, పాత ఇంటికొచ్చినప్పుడు అబ్జర్వ్ చేశాను. అక్కడ టీవీ దగ్గర ఇలాంటి వాల్‌కి అన్ని స్టిక్ చేసి ఉన్నాయన్నమాట. Sticky papers.
మాట్లాడినప్పుడు రాస్తదనమాట. వాళ్ళు హ్మ్.
ఆ! నేనవి చదివాను గూడా. తర్వాత అడిగాను. అడిగితే అక్క నేను షన్ను కోసం రాసి పెట్టాను. ఒకటి తన సాంగ్ కోసము, ఇంకొకటి తనని మీరు హర్ట్ చేసిన విషయం అన్నమాట. సో, రీసెంట్ టైమ్‌లో చెప్పింది. మీకు చెప్పిందో లేదో తెలీదు కానీ, కొంచెం హర్ట్ అవుతున్నా అక్క అని చెప్పేసి చెప్పింది.
ఆ! యాక్చువల్లీ నాకు మీరు చూసే ఉంటారు కదా! నేను ఏ టైమ్‌కొచ్చానో.
అవును.
అది యాక్చువల్లీ ఫెస్టివల్ టైమ్. అయినా సరే నేను ఆఫీస్ <tsk> అంటే లైక్ నాకు మార్నింగ్ నైన్‌కి స్టార్ట్ అయిద్ది ఆఫీసు. అంటే నే లాగౌట్ సిక్స్‌కే.
హ్మ్.
బట్ ఆ టైమ్‌కి పనుంటే మనం తప్పదు కదా! ఇప్పుడు మీకైనా మీరు ఎళ్ళిపోవాలనుకుంటే మరి సడెన్‌గా ఒక ఇంటర్వ్యూ పడిందంటే మీరు కూర్చోవాల్సిందే పదకొండింటి వరకు.
అవును. కూర్చోవాల్సిందే. తప్పదు.
<tsk> సో, మనది అట్లుంటది. మనమేమి గవర్నమెంట్ జాబ్ కాదు. మనమేమి కార్పొరేట్ జాబ్స్ కాదు.
టైమ్ టు టైమ్ అస్సలుండదు.
ఆ! మనం <tsk> అంటే ఇండస్ట్రీ అంటే ఎట్లుంటది? మీడియా అంటే ఎట్లుంటది తెలుసు కదా!
హ్మ్.
సో, నేనప్పుడు వర్క్ చేసేది కూడా బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్. సో, వాళ్ళు కూడా లైక్ అట్లనే ఉండేది. ఇప్పుడు సడెన్‌గా క్లయింట్ వచ్చి వాడు కూర్చున్నాడంటే వాడికి మనం ప్రెజెంటేషన్ ఇవ్వాలి.
తప్పదు.
సో, నేను అందులోనే నేను <tsk> నేను సోషల్ మీడియా మార్కెటింగ్ నేను చేసేది. సో, వాడికి ఏదైనా కొత్త క్యాంపెయిన్ కావాలంటే నన్ను కూర్చోబెడతాడు. వాడు పన్నెండు అయినా సరే కూర్చోబెడతాడు నన్ను.
ఓకే. అవును.
ఆహ్, అట్లాంటి వాటికి మెయిన్ ఎక్కువ గొడవ అయితదనమాట.
ఓకే.
అని లాగౌట్ సిక్స్‌కే కదా! అప్పటి వరకు ఏం చేస్తున్నావు నువ్వు?
ఓకే.
ఇంత లేట్ ఎందుకైతుంది?
తన ఎక్స్‌ప్రెషన్స్ చూడు ఎట్లా మారిపోతున్నాయో.
నేను నే అది అలా కాదు. <tsk> మణికొండ నుంచి ఆహ్, కూకట్పల్లి రావాలంటే ఎంత ట్రాఫిక్ ఉంటది?
అవును.
నేను జెప్తా. నేను మార్నింగ్ టూ అవర్స్ జర్నీ చేస్తా. నైట్ టూ అవర్స్ జర్నీ చేస్తా. ఫోర్ అవర్స్ నేను ట్రాఫిక్‌లోనే ఉంటా. అయినా సరే నువ్వొచ్చిన తర్వాత మళ్ళీ డిస్కషన్ స్టార్ట్ చేస్తది.
యాక్చువల్‌గా కోపం రావాల్సింది మీకు ఆ ట్రాఫిక్ వల్ల.
ఆ!
కానీ తనకొస్తది.
అసలెంత చిరాకొస్తది చెప్పండి.
<laughs> ఓకే.
ఇంటికొచ్చిన తర్వాత గూడా ల్యాప్‌టాప్ పట్టుకొని కూర్చుంటాడు. లేదా టీవీ చూస్తాడు. లేదంటే ఫోన్‌లో ఉంటాడు.
మన్ నేను సోషల్ మీడియా మార్కెటింగ్ చేస్తా.
తనకి టైమ్ ఇవ్వట్లేదు అంట.
నేను సోషల్ మీడియా మార్కెట్ కొత్తగా ఏం ట్రెండ్ ఉంది? ఆబ్వియస్‌లీ కొత్త ఆడియన్స్ కావాలి కొత్త క్లయింట్‌కి. వచ్చిన క్లయింట్‌కి కొత్త ఆడియన్స్ తీసుకురావాలి.
అవును.
సో, దాని గురించి నేను ట్రెండ్స్ ఏమున్నాయి? <smacks lips> ఎట్లా నడుస్తుంది మార్కెటు? సో, నాకు మార్కెటింగ్ తెలియకపోయినా సరే నాకు ఈ ఈ మార్కెటింగ్ తెలుసు.
అవును.
Normal marketing. <smacks lips> So, ఆ వేలో నేనుంటా. సో, ఏంటంటే తనకి అదిగో ఇప్పుడు వీడు ఫోను చూస్తున్నాడు. నాకొ
కానీ ఇక్కడ గూడా క్లారిటీ ఏంటంటే తను మిస్ అయింది ఫోను చూస్తా, తనకు సంబంధించిన కామెంట్స్ గాని, అప్‌డేట్స్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ, నెగెటివ్ ఏవైతే ట్రోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూసారు మీరు ఇదే గ్యాప్‌లో.
హ్మ్. అన్నీనే.
నీ మీద లవ్ ఉన్నట్టే కదరా మరి. ఎందుకురా పాపం.
పెద్దగా
పోస్ట్ పెట్టగానే ఫస్ట్ నేనే చెక్ చేస్తా. అరేయ్! ఇన్ని లైక్స్ వచ్చినాయిరా.
హ్మ్.
ఇన్ని ఇన్ని నెగెటివ్ కామెంట్స్, ఇన్ని బ్యాడ్ కామెంట్స్
అయన్నీ చెప్తా ఉంటాడు. ఎందుకు ఇరవై నాలుగు గంటలు చూస్తా ఉంటావు నేను పెట్టిన పోస్ట్, రీల్ అన్ని సార్లు చూడకు అని చెప్పంటే, అట్లా ఒక కన్నేసి ఉంచుతా అంటాడు.
అంటే నాకది అలవాటు యాక్చువల్‌గా. నేను నేను మిగ నేనొక సెవెన్ పేజెస్ నేను హ్యాండిల్ చేస్తా లేకపోతే ఉన్నాయి కాబట్టి. సో, నేను ఎవ్రీ టైమ్ నేను నేను నా దగ్గర నుంచి ఏదైనా ఒక పోస్ట్ ఎళ్ళిందంటే ఆ క్లయింట్‌కి నేను రిపోర్ట్ ఇవ్వాలి ఎవ్రీ వీక్.
అవును.
సో, నేను దానికి నేను ఎవ్రీ టైమ్ అనలిటిక్స్ చెక్ చేస్తా. ఇన్‌సైట్ చూసుకుంటా ఉంటా. కొత్త ఆడియన్స్‌కి ఎవరికెళ్ళింది. సో, నాకది అలవాటు యాక్చువల్లీ. సో, నేను ఆ వేలోనే నేను చూస్తా ఉంటానన్నమాట. ఓకే. ఈ వీడియో దీనికంటే లాస్ట్ టైమ్ పెట్టిన వీడియో హండ్రెడ్ కే నీకు వన్ అవర్‌లో ఎళ్ళిందంటే ఇవి
ఓకే. అంటే తన పేజ్ మొత్తం మీరేనా?
ఆ! హ్యాండిల్ నేను చేయను. బట్ నేను అనలిటిక్స్ అవి చెక్ చేస్తూ ఉంటా.
హ్మ్. ఓకే.
<smacks lips> తనే చేసుకుంటుండే.
Okay. హ్మ్.
కాపోతే ఈ టైమ్‌లో ఈ ఈ టైమ్‌లో పెడితే ఫీజిబుల్‌గా ఉంటది. <smacks lips> అక్కడ కూడా మళ్ళీ అయితది వితండవాదం అయితది.
హ్మ్. ఎందుకు చెక్ చేస్తున్నావనా?
ఆ! అజ్ఞానులతోని, విజ్ఞానులతోని మాట్లాడొచ్చు కానీ, అర్ధజ్ఞానులుంటారు కదా!
<laughs> అర్థం జ్ఞానాలతో.
వాళ్ళతో మనం వితండవాదం అయితది.
<laughs> ఓకే.
ఎక్కువ తెలిసినోళ్ళతోనన్నా మాట్లాడొచ్చు. తెలియనోళ్ళతోనన్నా మాట్లా సగం సగం తెలిసినోళ్ళతో అస్సలు మాట్లాడలేం.
తెలియని వాళ్ళతోనైనా మాట్లాడొచ్చు.
వాళ్ళు ఏది ఒప్పుకోరు. తెలీదని ఒప్పుకోరు. తెలుసని ఒప్పుకోరు.
ఆ!
అక్కడే ఉంటది. ఆహ్, ఆహ్, ఆ వేలో మ మధ్యలో ఉండిపోతారు.
ఓకే.
అ అదెప్పుడు ఉంటదది.
ఓకే. దానికి సంబంధించిన కోట్సేనా అవన్నీ కూడా స్టిక్ ఈ ఐడియా ఎవరు స్టార్ట్ చేసింది తనే గదా?
<chuckles> ఆ! ఆ!
తనదే ఇట్లాంటి ఐడియాస్ అన్ని ఆ!
యాక్చువల్‌గా ఫ్రిడ్జ్‌కి అంటించేది. ఆ టీవీ యూనిట్ పెద్దగా ఉంది గదా! సో, అది స్టార్ట్ చేసిందన్నమాట.
నేనొచ్చినప్పుడు ఫోరే ఉన్నాయి.
ఆ! ఫోరే.
మీవి ట్యూ టూ ఉన్నాయి.
హ్మ్.
తనవి టూ ఉన్నాయి.
ఇంకా చాలా ఉండే అక్క తీసేసినాం.
అవు చెప్పినావుగా అది గూడా.
హ్మ్.
సో, ఏది చేయాలనుకున్నా సారీ చెప్పదు, మాట్లాడదు. మెసేజ్ కూడా పెట్టదు. ఓన్లీ ఆ స్టిక్కీ పేపర్ మీద రాసేసి పెట్టేస్తదా?
ఆ! అహా! మ్యా కోపమొచ్చిందంటే ఫస్టు బ్లాక్స్. అన్నిట్లో బ్లాక్స్ మొత్తం.
హ్మ్.
ఫోన్‌పేలోను, మెయిల్‌లోను అట్లా పెట్టాలి మెసేజ్.
పాపం కదరా ఇది. మళ్ళీ ఎవరు అన్ సారీ చెప్పాక తనే అన్‌బ్లాక్ చేస్తదా?
ఆ!
చేస్తా.
అది కోప కోపము ఎంత సేపుందో వెంటనే పోతది.
లేదంటే అడుక్కోవాలా అన్‌బ్లాక్ చెయ్యని? ఓకే. సో, అదేనా ప్రాబ్లమ్ అయితే? సార్ట్ ఔట్ అయిపోయిందా? ఆన్సర్ వచ్చిందా?
ఎందుకు అనేది? ర రాదు.
అదే.
ఎప్పుడైనా మీకొచ్చిందా తన మీద కోపం?
వస్తది. కాపోతే
ఏ ఏ రీజన్స్‌లో వస్త ఈ మధ్య రీసెంట్ టైమ్స్‌లో ఈ నెగెటివ్ ఏదైతే స్టార్ట్ అయిందో అప్పుడు మీకు బాగా కోపమొచ్చి తనకు చెప్పని సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
హ్మ్. ఆ! అంటే లైక్ కొంచెం వే ఎక్కువెళ్తుందిది.
హ్మ్.
అంటే ఓకే. నువ్వు నువ్వు ఎప్పుడైనా సరే మనం మనం ఉండొచ్చు. అంటే మనం మామూలుగా బయట చూసుకుంటే నువ్వు కరెక్ట్‌గానే ఎళ్ళొచ్చు. ఎదురుగుండా వాడు కరెక్ట్‌గా వస్తాడని నాకు చెప్పలేం కదా! యాక్సిడెంట్ అయితది.
నమ్మకం లేదు.
<smacks lips> So, okay. నువ్వు ప్యూర్‌గానే ఉన్నావు. అవతల పర్సన్ వాడేం చేయాలనుకుంటున్నాడు? లేకపోతే వాడి పక్కనున్నోళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు?
హ్మ్.
అంటే నేను అబ్బాయినే కదా! ఇప్పుడు నా సర్కిల్‌లో ఉన్నప్పుడు <smacks lips> వాళ్ళు ఆ డిస్కషన్స్ ఉంటాయి. ఆ చిట్ చాట్స్ ఉంటాయి. <smacks lips> అవన్నీ చూస్తాం కదా! సో, ఇంత ప్రొఫెషనల్‌గా చదువుకొని, బీటెక్కులు చేసి, ఏ ఫిల్మ్ మేకింగ్‌లు చేసి, మా దగ్గరే ఎక్కడో దగ్గర ఒక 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 క్యాండిడేట్ ఉంటాడు. చిల్లర టాక్స్ చేసేవాడు.
అవును. అవును.
అలాంటిది నువ్వున్న సర్కిల్, నువ్వు ఇప్పుడు వర్క్ చేస్తున్న సర్కిల్ ఎట్లాంటిదది? సో, నువ్వు బయటకి ఎట్లా పోర్ట్రే అవుతున్నావు?
అవును.
ఓకే. నీ నీ కామెంట్స్ వస్తున్నాయని నువ్వు అని అనుకుంటున్నావు. కానీ ఇట్లాంటోళ్ళు కాకుండా ప్రొఫెషనల్స్ చూస్తున్నారు. వా వాళ్ళకి ఎట్లా పోర్ట్రే అవుతున్నావు నువ్వు?
అవును.
ఆహ్, రీసెంట్‌గా కూడా ఒక ప్రమోషన్ వచ్చిందనమాట.
హ్మ్.
ఆయన నాకు క్లోజ్ బాగా యాక్చువల్లీ చాలా క్లోజ్. ఒక పెద్ద బ్రాండింగ్ కంపెనీ అది. అంటే లైక్ ఆహ్, త్రూఔట్ ఇండియాలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు నాకు కాల్ చేసి ఆహ్, ఎవ్ ఎవ్రీ నేను డిజిటల్ మార్కెటింగ్ చేస్తాను ఫ్రీలాన్సింగ్. సో, ఆయన, ఆయన ఏమన్నాడంటే, "షన్ను నీకు మంచి ప్రా నీకిస్తా. తను ఎట్లనో బాగా చేస్తుంది కాబట్టి నువ్వు నాకు influencer మార్కెటింగ్ చేస్తావు. సో, తనకు కూడా నేను ఇస్తా. బట్ తన ప్రొఫైల్ చూపించా, తన రీచ్ చూపించా. ఆ క్లయింట్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
హ్మ్.
వన్ మిలియన్ ఉన్నోళ్ళకి కూడా రావట్లే అంత రీచ్.
అవును.
తనకొస్తుంది. కానీ క్లయింట్ ఏమన్నాడంటే, తను కాంట్రోవర్సీలో ఉంది. నేనివ్వనన్నాడు.
హ్మ్.
అది చాలా పెద్ద డీల్ అది. అంటే చాలా తొందరగా అచీవ్ చేసిందని నా ఫీలింగ్.
అవును.
అంటే నే నేను ఓపెన్‌గా చెప్పా తనకి. అరే! నేను ఎయిట్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా నాకు రాలే అలాంటి ఆపర్చునిటీ. నీకొచ్చింది. కానీ అది మిస్ అయింది. అంటారు కదా! ఆహ్, నిన్ను తొందరగా జడ్జ్ చేయాలంటే నీ ఫ్రెండ్స్, నీ సర్కిల్ ఏంటని.
సర్కిల్ ఏంటంతే.
వాళ్ళు అట్లనే జడ్జ్ చేశారు.
<coughs>
ఇన్‌స్టంట్‌గా జడ్జ్ చేసాడు.
ఓకే.
అంటే ఆల్‌మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ బ్రాంచెస్ ఉన్న సీఈఓ నాతో మాట్లాడి we can't move forward అన్నాడు. Why sir? She is into controversy అన్నాడు. సింపుల్‌గా అన్నాడు. ఇట్లనే మాట్లాడాడు.
యాహ్! యాక్చువల్‌గా అంటే నార్మల్‌గా మనం ఓపెన్‌గా మాట్లాడుకుంటే గూడా చందన అనే పేరొస్తే ముందు ఆ పేరొస్తుంది. అలా టైప్ చేస్తేనే తిను అనే మనిషి వస్తుంది.
ఆ!
ఇప్పుడు బయట ఉన్న టాక్ కూడా ఏంటంటే ఈమెకింత హ్మ్, ఫేమ్ రావడానికైనా, ఇప్పుడు ఈమె ఏదైతే <smacks lips> views రావడానికైనా, ప్రమోషన్స్ రావడానికైనా, ఆ పేజ్ అంతా ఇంక్రీజ్ అవ్వడానికి కారణం కూడా తనతో సాంగ్ చేయడం వల్లే, తన ప్రొఫైల్‌లో కనిపించడం వల్లే అన్న టాక్ కూడా వినిపిస్తుంది. బట్ ఎవరు కూడా తనని తనంగా గుర్తించట్ల.
మీరు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నా ఫోన్ ఇస్తా.
హ్మ్.
నా కాంటాక్ట్స్ అన్నీ చెక్ చేయండి.
హ్మ్.
మీకు ఎంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ లేకపోతే ఎంత పెద్ద పెద్ద <smacks lips> film makers గాని, ఇండస్ట్రీ పర్సన్స్ గాని అందరూ ఉన్నారో మీరు చూద్దురు గాని. ఎవ్రీ టైమ్ నేను తనకి చెప్తా. ఏదైనా చేస్తావా ప్రాజెక్ట్? లేకపోతే ఏమన్నా చేస్తావా? సాంగ్ చేస్తావా? నేను ఎన్ని వెబ్ సీరీస్‌లు కాకపోతే లేకపోతే మూవీస్ గాని, వెబ్ మూవీస్ కానీ, పెద్ద పెద్ద ఓటీటీ ప్లాట్‌ఫార్మ్స్‌కొచ్చే మూవీస్ గాని చేస్తావా అంటే నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు. పోనీ ఇన్ ఇన్‌స్టా గ్రో చేసుకుంటావా?
హ్మ్.
నాకు ఇంట్రెస్ట్ లేదు. తన ఇంట్రెస్ట్ ఏంటనంటే లైక్ అక్కడ సెటిల్ అవ్వాలి. అబ్రాడ్‌లో సెటిల్ అవ్వాలి. ఇదే ఉంటది <smacks lips> main thing. So, నేను చెప్పా. అట్లా కాదు ఏదన్నా ఏదన్నా మనకు ఒకటి ఉంటది కదా! సో, నేను ఇది అచీవ్ చేశా. నేను ఇది చేశా.
హ్మ్.
అట్లా ఏమన్నా చేస్తావా అంటే నేను నేను సాంగ్స్ చేస్తా. కవర్ సాంగ్స్ చేస్తా. లేకపోతే ఆల్బమ్ సాంగ్ చేస్తా. <smacks lips> ఆ పాయింట్‌లోనే అది చేసింది తప్పించి ఆహ్, ఎన్ని వెబ్ సీరీస్‌లా లేకపోతే ఎన్ని మూవీస్ కానీ <smacks lips> అంటే నా ఫ్రెండ్స్ చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు. ఆహ్, రీసెంట్‌గా కూడా పెద్ద హిట్ అయిన సినిమా ఉంది. నా ఫ్రెండే.
హ్మ్.
సో, వాళ్ళ దగ్గర కూడా నేను చేస్తావంటే చె నేను చెప్తా. కానీ దానికి ఇంట్రెస్ట్ లేదు. మెయిన్ ఆహ్, దాని ఆహ్, దాని దాని వరల్డ్ ఏంటంటే షీరో అంతే.
అదే అర్థమైంది. బట్ అంటే ఒక పాయింట్‌లో మా అందరికి అనిపిచ్చింది ఏంటి అంటే, ఈ క్వెషన్ మిమ్మల్నే అడగాలి తన గురించి కాబట్టి. సో, తను చెప్పిన కొన్ని ఆన్సర్స్ ఇప్పుడు నేను ఒక యాంకర్‌గా నేను అడిగినప్పుడు తను స్మైల్ ఇవ్వడము, క్వెషన్‌ని స్కిప్ చేయడము, లేదంటే ఆహ్, ఉండి ఉండనట్టుగా ఆన్సర్స్ చెప్పడం వల్ల అందరూ కూడా దాన్ని నిజం అనుకున్నారు. తిన తప్పు కూడా అంతే ఉంది అని చెప్పేసి కమెంట్స్ కూడా వచ్చాయి. ఏం లేనప్పుడు ఓపెన్‌గా ఏమీ లేదు అని చెప్పొచ్చు గదా!
ఆ! యాక్చువల్‌గా అదేమైందంటే
హ్మ్.
That person వీళ్ళు కలిపి ఒక, ఒక ప్రా ప్రాజెక్ట్ చేయడానికి కాంట్రాక్ట్ లాగా సైన్ చేసుకోవడానికి రెడీ అయ్యారు. అది నాకు కూడా తెలుసు.
హ్మ్.
When we are three లోనే డిస్కషన్ జరిగిందది.
ఓకే.
<smacks lips> Like on screen కపుల్‌గా అట్లా చేద్దాం అనే పాయింట్. సో, ఆహ్, ఆ టాపిక్ వచ్చినప్పుడు సో, వాళ్ళు అది హైడ్ చేయాలనుకున్నారు అంతే. సో, అంటే ఆహ్, ఇప్పుడు ఆబ్వియస్‌లీ ఆ ప్రాజెక్ట్ చేయాలనుకున్నారు కాబట్టి అది ఆ ఆ డీటెయిల్స్ అది <smacks lips> hold చేసి పెట్టారు.
ఓకే. దాన్ని కంటిన్యూ.
సో, దానివల్ల అట్లా. అది ఇంకా ఎక్కువయింది. <smacks lips> అంటే ఎలా చెప్పాలి? బురదలో రాయేస్తే మన మీద పడినట్టు.
హ్మ్.
థాట్స్.
వీళ్ళు వీళ్ళు కంటిన్యూ చేయడం వల్ల తిను కంటిన్యూ చేయడం వల్ల తన మీదే ఎఫెక్ట్ అయింది.
అదే. <smacks lips> అంటే వీళ్ళు ఒక రకంగా చేయాలనుకున్నారు. బయటకి వేరే రకంగా ప్రొజెక్ట్ అయింది. ఈ ఇంటర్వ్యూలు లేకపోతే అంటే వీళ్ళు వీళ్ళ సాంగ్‌ని కొత్త వేలో ప్రమోట్ చేయాలనుకున్నారు.
హ్మ్.
మేబీ అది నేను చాలా అప్రిషియేట్ చేశా. <smacks lips> అంటే ఎవరు ఈవెన్ నేను నేను క్యాంపెయిన్స్ చేస్తే ప్రమోషన్స్ నేను నేను డిజైన్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు.
అవును.
కొత్త ప్రమోషన్ కొత్తగా ఎలా చేయాలనేది ఆలోచించడం అనేది అది అది <smacks lips> brain Storm చేయడం చాలా కష్టం. సో, వీళ్ళేం చేశారంటే వీళ్ళు షూట్ చేస్తున్న టైంలోనే వీరు కొన్ని క్లిప్స్ వదిలేటప్పటికి అదేమైందంటే చాలా ఎక్స్‌క్లూజివ్ అయింది. <smacks lips> ఆ టైంకి ఆ పర్సన్ ఆల్రెడీ ఒక బ్రేక్‌లో ఉన్నాడు.
ఆ! అవును.
తన ఫ్యామిలీ ఇష్యూ అయితుంది. <smacks lips> So, ఆహ్, టూ ఆళ్ళిద్దరు ప ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికి ఆల్రెడీ సెపరేషన్ జరిగింది. గొడవ అయితుంది. ఈ టైంలో ఆబ్వియస్‌లీ ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యేటప్పటికి <smacks lips> అది హ్యూ హ్యూజ్ టాపిక్ అది.
అందరికి
అంటే ఆహ్, డిజిటల్ ప్లాట్‌ఫార్మ్‌లో ఆహ్, ఆ పర్సన్ ఏదైతే హైలైట్ అయితున్నాడో సడెన్‌గా ఒక డౌన్‌ఫాల్ ఒక డౌన్‌ఫాల్ లైక్ ఆ సెపరేషన్‌కి ఇది ఎక్స్‌క్లూజివ్ అయింది.
థర్డ్ ప హ్మ్.
అందరికి హాట్ టాపిక్ అయింది.
యాహ్!
ఆబ్వియస్‌లీ మీకు మీకు ఎట్లైనా హాట్ టాపికే కావాలి.
అంటే
ఎక్స్‌క్లూజివ్ కావాలి.
<laughs> లేదు లేదు. అంటే ఏదైతే ఇంటర్వ్యూస్ తర్వాత ఆహ్, సెపరేషన్ కంప్లీట్‌గా అయిపోయింది అనే కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి so and so person YouTube ఛానెల్‌లోకెళ్ళి మా పిల్ల అని మాట్లాడడం గాని, హగ్ చేసుకోవడం గాని, సో తను తనకి నుదుటి పైన లైక్ కిస్ పెట్టాడని చెప్పేసి కానీ, సో తను ఏదైతే డైరెక్ట్‌గా ఓపెన్‌గా అంటే వేరే యూట్యూబ్ ఛానెల్‌కెళ్ళి నా పిల్ల అని తనకి సమ్ ఫైవ్ హండ్రెడ్ కే వచ్చినప్పుడు సమ్ ఏదో దానప్పుడు వీడియోస్ రిలీజ్ చేశారు.
ఆ! హ్మ్.
దానివల్ల ఇంకా ఎక్కువైంది.
ఆ! యాక్చువల్‌గా అప్పటికి ఇంకా అది అవ్వలేదు. ఆ బ్రేక్ అవ్వలేదు.
హ్మ్.
ఆ కాంటెంట్ చెయ్య.
యాక్చువల్లీ నేను తన ఛానెల్‌లో కంటిన్యూ అవ్వాలి అని అప్పుడు ఆ పాయింట్‌లో వాళ్ళు చెప్తే చేశా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.